రేపు ఆషాఢ పూర్ణిమ అంటే గురు పూర్ణిమ. అంటే ఆషాఢ పూర్ణిమని గురు పూర్ణిమగా ఎందుకు పెట్టారు అంటే ప్రతి పండుగకి ఒక విశిష్టత ఉంటుంది కదా, ఏదో ఒక కారణం, ముఖ్యమైన కారణం ఉంటుంది. అలా ఈ ఆషాఢ పూర్ణిమని గురు పౌర్ణమిగా చేయటానికి ముఖ్యమైన కారణం వ్యాసుని పుట్టినరోజు. అయితే అనేక మంది గురువులు ఉన్నారు. వ్యాసుని కన్నా ముందు పరాశరుడు ఉన్నాడు, వశిష్ఠుడు ఉన్నాడు. మరి వీళ్ళందరూ ఆ వ్యాసుని పూర్వీకులే కదా, మరి వాళ్ళందరూ కూడా బ్రహ్మవర్షులే కదా. మరి వాళ్ళందరి అంత గొప్పవాళ్ళు ఉంటే వ్యాసం వశిష్ఠ నత్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధి. వ్యాసుడి తండ్రి పరాశరుడు, పరాశరుడు తండ్రి శక్తి, శక్తి తండ్రి వశిష్ఠుడు. అంటే ముత్తాత కదా. వాళ్ళ పేరు చెప్పకుండా వాళ్ళ పుట్టినరోజుల్లో గురు పూర్ణిమ చేయకుండా వ్యాసుడు పుట్టినరోజునే గురు పూర్ణిమ చేయటానికి కారణం ఏమిటి అంటే ఒక బలీయమైన కారణం ఏమిటి అంటే, వ్యాసుడు ఈ ద్వాపరయుగంలో చివరిలో ఏమనుకున్నాడంటే, మరి బదరక బదరికావనంలో ఉండి తపస్సు చేసి అందులో విష్ణుంశ కాబట్టి, అందులో సత్యవతికి పరాశరుడి ద్వారా విష్ణువంశిగా పుట్టాడు కాబట్టి, ఆయన మహానుభావుడు, అన్నీ తెలిసినవాడు కాబట్టి, రేపు రాబోయే కలియుగంలో, అంటే ద్వాపరయుగం అంతమై కలియుగం రాబోతుంది, ఆ యుగంలో మనుషులు చాలా అజ్ఞానంలో ఉంటారు. వాళ్ళకి ఏకపాదంతో అంటే మూడు పాదాల ధర్మం నశించి ఒకే పాదం ధర్మంతో, అంటే పాతిక శాతం ధర్మంతోనే నడిచేటువంటి యుగం కలియుగం. కలి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి, స్వార్థము అజ్ఞానము ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ధర్మబోధ చేయాలి అంటే ఈ రాశిగా ఉన్నటువంటి వేదాలని విభజించి వాళ్ళకి శిష్యుల్ని పెట్టి వాటిని ప్రచారం చేయకపోతే ధర్మం నిలబడదు అని భావించి ఆయన ఏం చేశారంటే, పైలుడు, వైశంపాయనుడు, సుమంతుడు, జైమిని వీళ్ళ శిష్యుల్ని శిష్యుల్ని నలుగురిని నియమించి నాలుగు వేదాలని ఋగ్వేద, సామవేద, యజుర్వేద, అథర్వణ ఋగ్ సామ అథర్వణ వేదాలని ప్రచారం చేయడానికి నియమించాడు. అలాగే తన కొడుకు అయినటువంటి శుకుణ్ణి భాగవతానికి నియమించాడు. అలాగే సూతుణ్ణి పురాణాలు చెప్పడానికి నియమించాడు. ఇలా ఆయన భాగవతం రాశాడు, పురాణాలు మహాభారతం రాశాడు, ఆ తర్వాత అష్టాదశ పురాణాలు రాశాడు, వేదాలను విభజించాడు. కాబట్టి వీటన్నిటినీ ఆయన అందించాడు. కాబట్టి ధర్మబోధ కోసం కలియుగానికి ఆ వ్యాసుణ్ణి గురువుగా భావించి మనం ఈ వ్యాస పూర్ణిమ, వ్యాసుడు పుట్టిన పూర్ణిమ కాబట్టి దీన్ని వ్యాస పూర్ణిమగాను అలాగే గురు పూర్ణిమగాను మొదటి గురువుగా ఆయన. అసలు వాస్తవంగా మాట్లాడితే సదాశివ సమారంభం అస్మదా శంకరాచార్య మధ్యమం స మధ్యమం అస్మదాచార్య పరంపరం వందే అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం అని మనం చదువుకుంటాం. అయితే ఇక్కడ అసలు మొట్టమొదటి గురువు ఎవరంటే సదాశివుడే. అయినా ఇక్కడ మనకి వేదాలను అందించి మనకి ధర్మబోధ చేశాడు కాబట్టి మనకు అందుబాటులో తీసుకొచ్చాడు కాబట్టి జ్ఞానాన్ని ఇచ్చాడు. అలాగే గుకారంచ గుణాతీతం రుకారం రూపవర్జితం అంటే గుణం గుణాతి గుణా గుకారంచ గుణాతీతం. గుణాలేంటి? మూడు ఉన్నాయి కదా, సత్వ రజస్తమో గుణాలు. ఈ మూడు గుణాలని గుకారంచ గుణాతీతం, ఈ మూడు గుణాలకి అవతల ఉన్నవాడు గురువు. రుకారం రూపవర్జితం, రూపం లేనటువంటి వాడు, అంటే ఈ దేహము నేననే రూపము ఆ భావన లేనివాడు అంట. అలా ఈ రెండు గుణాలను గుణాలకి రూపానికి అతీతంగా ఉండేవాడు గురువు. అలాగే గుకారో అంధకారచ్చ రుకారో తన్నిరోధక అని కూడా ఉంది. అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని నిరోధించి మనని జ్ఞానబాటలో నడిపించేవాడు గురువు అని ఉంది. అందుకని వ్యాసుడు పుట్టినరోజుని మనం గురు పూర్ణిమగా జరుపుకుంటున్నాం. అయితే గురువులు మీకు గురువు నాకు గురువు అనేక మంది ఇప్పుడు ఇంతమంది ఉన్నాం ఇక్కడ, ఇలాగే అనేక మంది అనేక తర్వాత జగద్గురువు ఎవరయ్యా అంటే మనం కృష్ణం వందే జగద్గురు అని కూడా చెప్పుకుంటాం కదా. కాబట్టి ఆ టైము శైవులు మామూలుగా ఇందా సదాశివుడే మొట్టమొదటి గురువు అని చెప్పుకుని ఇక్కడ కృష్ణం వందే జగద్గురు అని కూడా చెప్పుకున్నాం. అయితే గురు పూజ రోజున మనం చేయాల్సింది ఏమంటే, పూజ అంటే మనం మామూలుగా పుష్పాలు తీసుకెళ్ళి ఆ గురువు పాదాల మీద పెట్టాలి అని అనుకుంటాం. ఇది భౌతికమైన పూజ. మరి అంతరంగికమైన పూజ ఏంటంటే అష్టదళ పద్మాలు అంటే అదే మనం అహింస ప్రథమం పుష్పం పుష్పమింద్రియనేకం సర్వదో సర్వభూత దయా పుష్పం శాంతి పుష్పం తప పుష్పం ధ్యాన పుష్పం సత్య పుష్పం అష్ట సత్యం అష్టవిధం పుష్పం అని చదువుకుంటాం. అంటే ఈ అష్టవిధ పుష్పాలు అంటే ఈ అష్ట లక్షణాలు మనం కలిగి ఉండాలి అని. అది నిజమైన పూజ గురువుకి. అంటే గురువుని పూజించడం అంటే ఈ లక్షణాలన్నీ మనం కలిగి ఉండి అంటే మనం గురు పూజ జరగాలి, గురువుకి అవి సమర్పించాలి మనం. కాబట్టి అలాంటి గురువుని అందరికీ చాలామంది గురువులు ఉంటారు, ఒకళ్ళు గురువు. మరి గురు పూజ చేసేటప్పుడు వాళ్ళ పాదపద్మాలకు పూజ చేయాలి కాబట్టి అక్కడ పుష్పం సమర్పించాలి కాబట్టి భౌతికంగా మరి భౌతికంగా ఇంతమంది గురువుల ఫోటోలు అక్కడ పెట్టి పూజ చేయటం సాధ్యమేనా? ఒక పది మంది అయితే పది మంది గురువులు విడిగా ఉంటారు, వాళ్ళకి పెట్టచ్చు. ఒక వెయ్యి మంది వస్తారు గురు పూజకి, అప్పుడు వెయ్యి మంది ఫోటోలు పెట్టగలమా మనం? సాధ్యమేనా? సాధ్యం కాదు కదా. పదివేల మంది కూడా వస్తారు. నిన్న ప్రణవానంద స్వామికి ఆ భగవద్గీత చదువుతుంటే అరవై వేల మంది డెబ్బై వేల మంది వచ్చారు.
అట్లాగే మంచి గురువు గారు అలాగే గీతామకరందం రాసినటువంటి ఆయన పేరు శుకబ్రహ్మాశ్రమం, ఆయన కనుక వస్తే ఆయనకు వేల మంది వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా తలా గురువు పెట్టుకుంటే సాధ్యం కాదు కదా. అందుచేత గురువుకి ప్రతీక అయినటువంటి కాషాయ రంగు గల ధ్వజాన్ని గురు పూజకి వాడతారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ వాళ్ళు. ఆ రోజున యావత్ భారతదేశంలోనే కాకుండా సంఘ కార్యకర్తలు ఉన్నటువంటి ప్రతి ఇతర దేశంలో కూడా ఈ గురు పూజ ఆ కాషాయ ధ్వజాన్ని పెట్టి పూజ చేస్తారు. కాషాయ ధ్వజాన్ని పెట్టి ఎక్కడేం చేస్తారు? నమస్కారం చేసి హృదయపూర్వకంగా, అంటే హృదయం దగ్గర చెయ్యి ఇట్లా తీసుకొచ్చి నమస్కారం పెట్టి ఆ ధ్వజాన్ని దగ్గర ప్రణామం చేసి తర్వాత తాను సమర్పించుకోదలుచుకున్నటువంటి గురుదక్షిణని ఒక ఆచ్ఛాదితమైనటువంటి కాగితంలో అంటే కవర్లో పెట్టి అక్కడ పెడతారు. అంటే ఆ గురుదక్షిణ ఎంత సమర్పించాడు అనేది మనకు తెలియదు అన్నమాట. అయితే నతమస్తకుడై అంటే తల వంచి ప్రణామం చేస్తూ హృదయపూర్వకంగా సమర్పణ చేస్తాడనమాట. అలాగే కేవలం ధనమైనా సమర్పణ చేసేది అంటే అంతేకాదు, మరి ఇంకేమేం చేస్తాడు? తనువు, మనసు, ధనము ఈ మూడింటిని సమర్పణ చేస్తాడు. దేనికోసం సమర్పణ చేస్తాడు? ఈ సమాజం కోసం. అసలు సమాజం కోసం ఎందుకు సమర్పణ చేయాలి? గురువు సమర్పణ చేస్తే చాలు కదా. గురువే ఏం చెప్పాడంటే ఈ సమాజమే మనకి ఆధారం. అందుకనే ఈశోవాస్య ఉపనిషత్తులో పద్దెనిమిది శ్లోకాలు ఉన్నాయి. అందులో మొదటి శ్లోకం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీద మాగృత కస్య సిద్ధనం అని. అంటే ఈ ఈశావాస్యమిదం సర్వం, ఇదంతా కూడా ఈ కనపడేదంతా కూడా సర్వము ఈశునిదే. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాన్ని, అంతా ఇదంతా కూడా ఆయనదే అని. అయితే ఇదంతా అయింది అయినప్పుడు యత్కించ తేన త్యక్తేన భుంజీద అంటే నీవు సంపాదించిన దాంట్లో నీకు ఎంత కావాలో అంత భుజించి మిగిలిందని ఏం చేయాలి? తేన త్యక్తేన భుంజ మాగృత కస్య సిద్ధం, మిగతాది మళ్ళీ సమాజానికి సమర్పించు. అంటే సమాజం లేకపోతే మనకి ఇవన్నీ రావు కదా. ఈ కండువా వేసుకున్నాను, దీన్ని ఒకడు తయారు చేయాలి, దీనికి రంగు వేసేవాడు ఒకడు ఉంటాడు, ఆ తర్వాత దీన్ని పండించేవాడు ఒకడు ఉంటాడు పత్తిని, దీన్ని ఆ పత్తిని నూలుగా చేసేవాడు ఒకడు ఉంటాడు, దాన్ని వస్త్రంగా చేసి నేతగా చేసేవాడు ఇంకొకడు ఉంటాడు. ఇంతమంది ఉంటే కానీ ఈ కండువా నా నెత్తి నా భుజాలకి అలంకరించబడాలి. అలాగే వస్త్రాలు, అలా ప్రతి వస్తువు, ఒక పెన్ను, ఇంట్లో కొన్ని రకాల ఏంటి వందల రకాల వస్తువులు ఉంటాయి. ఇవన్నీ మనకి రావాలంటే, ఇంత ఆనందంగా మనం మన జీవితాన్ని గడపాలంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? సమాజంలో అనేక మంది వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం చేసిన, వాళ్ళ సంపాదన కోసం, వాళ్ళ భుక్తి కోసం చేసిన వాళ్ళ వలనే కదా మనం ఇవన్నీ తీసుకుని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి సమాజం లేకపోతే ఈ వస్తువులేమి లేవు మనకి.
అలాగే ఏది ఉండదు మనకి సమాజం లేకపోతే. కాబట్టి సమాజం మీద ఆధారపడి మనం బ్రతుకుతున్నాం. అలాగే పోనీ మన దగ్గర ఏమైనా తయారు చేసి మనం వ్యాపారం చేసుకుని, లేకపోతే ఇంకోటి చేసి పంటలు పండించి, లేకపోతే ఇంకో వృత్తి చేసి వస్తువులు ఉత్పత్తి చేస్తే ఆ వస్తువులు అమ్ముడుపోతేనే కదా మనకు డబ్బులు వచ్చి మనం తినగలిగేది, మళ్ళీ భుక్తి మనకు జరిగేది. అంటే ఈ కొనవ కొనవలసిన వాళ్ళు ఉండాలి కదా. ఆ కొనవలసిందంతా ఎవరయ్యాడు? సమాజమే కొంటుంది. కాబట్టి సమాజం లేనిదే మనం లేం. కాబట్టి ఆ సమాజం నుంచే సంపాదిస్తున్నాం. అలాగే ఇందాక ఆ శ్లోకంలో కాబట్టి సమాజం నుంచి అంటే ఒక వ్యాపారి పెద్ద పరిశ్రమ పెట్టాడు, ఓ లక్ష మంది అందులో పనిచేస్తున్నారు. ఈ లక్ష మంది రెండు లక్షల చేతులతో పనిచేస్తేనే కదా ఆ పరిశ్రమ నడిచేది. అందుకనే ఈశావాస్యం సారం ఏంటంటే, ఒక లక్ష చేతులతో నువ్వు పని చేయగలిగితే పని చెయ్యి. అంటే నీకు ఎంత కెపాసిటీ ఉందో, నీకు ఎంత సామర్థ్యం ఉందో అంత సామర్థ్యం సంపాదించు. కానీ నువ్వు తినటానికి రెండు చేతులతో సంపాదించింది చాలు కదా. కాబట్టి ఆ రెండు చేతులతో సంపాదించింది నువ్వు తిను. మిగతా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చేతులతో సంపాదించింది ఆ లక్ష మంది అక్కడ పనిచేస్తేనే కదా నీ పరిశ్రమలో. కాబట్టి దాన్ని మళ్ళీ ఈ సమాజానికే సమర్పించు. సమాజం అంటే ఈశ్వరుడే, ఈశ్వరీయ కార్యమే సమాజ కార్యం. సమాజానికి సంపాదించి పెడుతున్నామంటే ఈశ్వరుడికి పెడుతున్నట్టే. ఇదంతా ఆయనే కదా ఆక్రమించింది, ఇదంతా ఆయనే కదా ధరించి ఉంది. కాబట్టి ఈశ్వరుడికే మనం పెడుతున్నాం. అయితే అందుకని ఈ సమాజానికి పెడుతున్నాం. అలాగే గురు పూజలో అందరినీ లేకుండా కాషాయ ధ్వజాన్ని పెట్టిన కారణం, కాషాయాన్ని ఎందుకు ఎన్నుకున్నాం? ఆ కాషాయ ధ్వజానికి కూడా రెండు కొసలు ఉంటాయి. ఒకటి కొంచెం బారుగా ఉంటుంది, ఒకటి కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ బారు కొస ఆధ్యాత్మికతని సూచిస్తుంది, ఆ చిన్న కొస ఆ భౌతికాన్ని సూచిస్తుంది. బా ఇది పెద్ద కొస, చిన్న కొస ఆధ్యాత్మికాన్ని సూచిస్తుంది. అంటే హిందూ ధర్మం భౌతికాన్ని నిరసించలేదు. అంటే మన కుటుంబము, వ్యవస్థ వీళ్ళన్నింటినీ చూసుకోవాల్సిన బాధ్యత నీకుందని గుర్తు చేస్తుంది. దాన్ని ఆధ్యాత్మికతతో సమన్వయం చేసిందంట, ఇహాన్ని పరంతో సమన్వయం చేసింది. కాబట్టి మనం ఆ గుర్తుగా కాషాయాన్ని పెట్టుకుంటాం. అయితే కాషాయ రంగునే ఎందుకు పెట్టుకుంటున్నామంటే అనేక రంగులు ఉన్నాయి. ఈ రంగుల్లో మనకి రోజు స్ఫూర్తినిచ్చే రంగు ఏదయ్యా అంటే కాషాయం. ఈ కాషాయం ఎలా స్ఫూర్తినిస్తుంది అంటే రోజు ఎలా కనపడుతుందంటే మనకి ప్రొద్దున్నే లెగవగానే సూర్యుడు కనపడతాడు. సూర్యుడు అరుణారుణ కాంతిలో ఉంటాడు, అంటే కాషాయ రంగులో ఉంటాడు. అస్తమించేటప్పుడు అదే రంగులో ఉంటాడు. అలాగే రోజు అగ్నిని చూస్తాం వంట చేసేటప్పుడు. మరి ఈ రెండు రోజు అవసరమే కదా. కాంతి రోజు అవసరమే, అది సూర్యుడి వల్ల మనకు వస్తుంది. అలాగే రోజు వంట చేసుకోవడానికి అగ్ని అవసరమే, ఆ అగ్ని కాషాయ రంగులోనే ఉంటుంది. పోనీ సూర్యుడు ఏదో ఇతను బీదవాడు, ఈయన ఇంటి మీద మనం ప్రసరించకూడదు, ఇది మురుకు కాలువ, దీని మీద ప్రసరించకూడదు. అలాగే మనం ఎవరైతే అంతస్తులు కట్టుకున్నారో, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో వాళ్ళ భవనముల మీదే ప్రకాశిద్దాము, గంగ మీదే ప్రకాశిద్దాము అనుకోడు కదా. అందరి మీద సమానంగా తన కాంతిని ప్రసరింపజేస్తాడు. అంటే భేదభావము లేదు, పక్షపాతం లేదు, స్థాయి భేదం లేదు. తన కర్తవ్యం ఏదో తాను చేసుకుంటూ వెళుతున్నాడు సూర్యుడు. అందరికీ ఉపయోగపడుతున్నాడు. పోనీ దానికి ఏమైనా ఛార్జ్ చేస్తున్నాడా అంటే ఏమీ చేయట్లా. మనందరికీ కరెంటు రాత్రిపూట వెలుతురు లేకపోతే విద్యుత్ పరిస్థితి, విద్యుత్ శాఖ వాళ్ళకి బిల్లు కడుతున్నాం కానీ పగలపూట వచ్చిన సూర్యుడికి ఏమైనా కడుతున్నాం మనం? ఏమీ కట్టట్లా. అలాగే అగ్ని, అగ్నిదేవుడికి ఏమైనా కడుతున్నామా? లేదు. గ్యాస్ బండి అయిపోతే గ్యాస్ను సప్లై చేసేవాడు కడుతున్నాం కానీ ఆ గ్యాసు అగ్ని రూపంలో మారిన తర్వాత అప్పుడు కదా మనకి వచ్చేది వంట. ఆ అగ్ని కాషాయంలో ఉన్నాడు, ఆయన ఏమైనా అడుగుతున్నాడా? ఇవ్వట్లా. పోనీ అగ్ని ఎలాగే పేదవాళ్ళకే ఉపయోగపడకూడదు, పెద్దవాళ్ళకే ఉపయోగపడుతుంది అనుకుందా? అనుకోదు. అలాగే ఇతను పెద్దవాడు ఇతను కాల్చకూడదు, ఇతను చిన్నవాడు ఇతను కాల్చాలి అనుకుంటుందా? అనుకోదు. తనని చేరిన ప్రతి వస్తువుని దహనం చేసి పవిత్రం చేస్తుంది. అందుకనే పవిత్రమైనటువంటి ఆ శిఖలను తర్వాత తీసుకెళ్ళి మనం గంగలో కలుపుతాం. కాబట్టి తనను చేరిన ప్రతి వస్తువుని తాను పవిత్రం చేస్తూ తాను శుద్ధంగా ఉంటాడు అగ్ని. ఆయన ఛార్జీ చేయట్లా, ఆయన పక్షపాతం చూపించట్లా, ఆయన కాషాయ రంగులో ఉన్నాడు. అలాగే సూర్యుడు పక్షపాతం చూపించట్లా, తన కర్తవ్యాన్ని తను నిర్వహిస్తున్నాడు. రోజు ఈ రెండు మనకు అవసరమే, ఈ రెండింటినీ చూస్తూ ఉంటాం. కాబట్టి మనకు నిత్యము త్యాగాన్ని స్ఫురణకు తీసుకొచ్చేది ఈ కాషాయం. అందుకని ఈ కాషాయ రంగుని ధ్వజంగా ఎన్నుకున్నారు. అట్లాగే మన దేవాలయాలు, అన్ని దేవాలయాల మీద, అటు విష్ణాలయాల మీద అంటే కాళికాలయం ఏంటి, లేకపోతే గణపతి ఆలయం ఏంటి, లేకపోతే విష్ణుమూర్తి ఆలయం ఏంటి, శివాలయం ఏంటి, ఏ ఆలయం ముప్పై ముప్పై మూడు కోట్ల దేవాలయాల్లో ఏ ఏ ఆలయాన్ని చూసినా ప్రతి ఆలయం మీద కాషాయ ధ్వజం ఎగురుతుంది. అది సైజులు తేడా ఉండొచ్చు, కానీ కాషాయమే. అంటే ఈ యావత్ భారతదేశంలో ఎక్కడ పర్యటించినా, ఏ సంస్కృతి వారసత్వానికి సంబంధించిన చోటుకు వెళ్ళినా అక్కడ మన కాషాయమే కనపడుతుంది. అంటే త్యాగాన్ని గుర్తు చేస్తుంటుంది. అందుకనే త్యాగే నైక్య అమృతత్వం మనసు. త్యాగం వల్లనే మనకి ఆనందం కలుగుతుంది. అమృతత్వం అంటే ఆనందం. కాబట్టి అలాంటి త్యాగాన్ని గుర్తు చేసేటువంటి కాషాయ ధ్వజాన్ని పెట్టుకుని మన గురు పూజ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఈ గురు పూజ చేసేటప్పుడు అందరికీ కవర్లు ఇస్తారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఆ కవర్లో వాళ్ళు సమర్పణ చేయమంటారు. వాళ్ళు ఏమి తేలేదనుకోండి, ఒక పుష్పాన్ని సమర్పించండి చాలు. పుష్పం పుష్పం ఫలం పుష్పం పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయచ్చదని కూడా ఉంది కదా. కాబట్టి హృదయపూర్వకంగా అదే సమర్పించండి. రూపాయి సమర్పించండి, వెయ్యి సమర్పించండి, రెండు వేలు సమర్పించండి, లక్ష సమర్పించండి, ఎంత సమర్పించినా అంత గురువుకి. అంటే ఈ డబ్బులు సమర్పించిన తర్వాత ఇది ఎక్కడికి వెళతాయి అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ కార్యాలయాలకు వెళతాయి. అక్కడ ఏం చేస్తారు దీన్ని? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలో కార్యకర్తలు కొంతమంది పెళ్లి చేసుకోకుండా జీవితాన్ని ఇరవై నాలుగు గంటలు ఈ సమాజంలో ఈ సంస్కృతిని అలా పెంచుతూ వ్యక్తి నిర్మాణం చేస్తుంది. వ్యక్తి నిర్మాణమే సర్వ వ్యవస్థలకి మూలాధారం. ఏ రంగమైనా సరే వ్యక్తి సరిగా లేకపోతే ఆ రంగం భ్రష్టు పెట్టిపోతుంది. ఆ రంగం చక్కగా నడవాలి అంటే వ్యక్తి చక్కగా ఉండాలి. అదే ఆ వ్యక్తి సంస్కారాన్ని నేర్పుతుంది ఆర్ఎస్ఎస్. అదే నిత్యశాఖ రోజుకి ఒక గంట, నీకు ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి, ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట సమాజాన్ని గురించి ఆలోచించు, మిగతా ఇరవై మూడు గంటలు నీ సొంతం కోసం ఆలోచించు, బాగానే ఉంటుంది. ఒక్క గంట ఆలోచించలేవా సమాజాన్ని గురించి? ఏ సమాజంతో వలన నువ్వు బ్రతుకుతున్నావో ఆనందంగా ఆ సమాజాన్ని గురించి ఆలోచించవద్దా? ఆలోచించండి అని శాఖని పెడతారు ఒక గంట. అందులో ఒక అమృతవచనం, ఒక సుభాషితం, ఒక దేశభక్తి పాట ఇలా ఉంటాయి. అంటే చిన్న పిల్లల్ని జాగృతం చేయటం అనమాట. మనం యద్యదాచరతి శ్రేష్ఠ తత దేవేతరో జన సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని ఉంది కదా. అంటే పెద్దలు ఏది ఆచరిస్తారో పిల్లలు కూడా అదే ఆచరిస్తారు. ఈ పిల్లలకి అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు పాటించిన అన్ని శ్లోకాల రూపంలో, పద్యాల రూపంలో, సుభాషితాల రూపంలో చెప్పామనుకోండి, మనం ఇంక వేరే విట్టా ఉండరా అని చెప్పక్కర్లా, వాళ్ళందరూ వ్యక్తి నిర్మాణం అనుకోకుండానే జరుగుతుంది. అందుకనే రాష్ట్రీయ స్వయం సేవక కార్యకర్తలు ఏ పనిని చేపట్టినా ఎక్కడైనా సరే జీతం తీసుకోరు వాళ్ళు. అలాగే ఆ అర్పణ బుద్ధితో పనిచేస్తారు. వాళ్ళని ఆర్ఎస్ఎస్లో అలా తిరిగే వాళ్ళని, అంటే మేము గృహస్థ కార్యకర్తలు, గృహస్థ కార్యకర్తలు అన్నీ చేసుకుంటూ వాళ్ళకి సత్కరిస్తారు. ఆ గృహస్థ కార్యకర్తలు కాకుండా ఇరవై నాలుగు గంటలు దాని ఉన్న ప్రచారకులు అంటారు. వాళ్ళు ఖండ ప్రచారకులు, మండల ప్రచారకులు, జిల్లా ప్రచారకులు, ప్రాంత ప్రచారకులు, రాష్ట్ర ప్రచారకులు, అలాగే దేశ ప్రచారకులు, క్షేత్ర ప్రచారకులు అని అందరూ ఉంటారు. వీళ్ళు సుమారుగా ఆరు వేల మంది పైన ఉన్నారు. వీళ్ళందరూ జీతాలు తీసుకోరు. భోజనం వాళ్ళకి ఆ కార్యాలయాలు ఉంటాయి, ఆ కార్యాలయాల్లో భోజనం చేయాలి కదా. అలాగే మనబోటి పర్యటనలో మా ఇంటికి వచ్చారనుకోండి, ఆయన వ్యవస్థ నేనే చూస్తాను. ఇంకో ఇంకో చోటకి వెళ్తే ఆ కార్యకర్త వాళ్ళ భోజనం ఆయనే పెడతాడు. అలా వాళ్ళు హోటళ్ళలో భోజనం చేయడానికి కూడా అవసరం ఉండదు. అలాగే వాళ్ళ డబ్బులు ప్రయాణానికి ఈ డబ్బులే వాడతారు. అలాగే కార్యాలయాల్లో ఉన్నప్పుడు ఆ కార్యాలయాల్లో వీళ్ళ వ్యవస్థ కోసం, వీళ్ళ నిర్వహణ కోసం ఉంటాయి. ఎందుకంటే జీతాలు తీసుకోకుండా పనిచేస్తారు. అలాగే వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కుంటారు.
ఇలా అంటే దాన్ని శౌచము అంటారు. ఈ శౌచము నేర్చుకుంటారు వాళ్ళు. బట్టలు వాళ్ళే ఉతుక్కుంటారు, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. మనం ఇవాళ టెన్త్ క్లాస్ పిల్లలు కూడా అమ్మలు జడ వేసేయడం, అన్నం కూడా ముద్దలు కూడా నోట్లో పెడుతున్నాం కదా వాళ్ళకి టైం అయిపోతుందని. శౌచము నేర్పట్లే మన పిల్లలకి. వాళ్ళు శౌచం చిన్నప్పటి నుంచి వాళ్ళ బట్టలు మడత చేసుకోవటం, వాళ్ళు ఇస్త్రీ చేసుకోవటం, వాళ్ళన్నింటినీ వాళ్ళ గదులను శుభ్రం చేసుకోవడం, మొత్తం అన్ని లేవగానే బట్ట ఆ పక్క బట్టలు మడతేయటం ఇవన్నీ వాళ్ళే చేసుకుంటారు. సంఘ కార్యకర్తలు అలా జీతం లేకుండా తమ జీవితాన్ని ఈ సంస్కృతి పరిరక్షణ కోసం వినియోగిస్తున్నారు కాబట్టి వాళ్ళ సమర్పణకు ఇది చేస్తున్నారు అన్నమాట. వాళ్ళంతా సమాజం కోసం పనిచేస్తున్నారు కానీ సమాజానికి ఈ రూపంలో మనం సమర్పిస్తున్నాం దీన్నే వాళ్ళకి. కాబట్టి మనందరం కూడా గురుదక్షిణగా ఎంతో కొంత సమర్పించితే ఆ కార్యాలయాలు అట్లా చక్కగా నడుస్తాయి. అలా అయితే వాళ్ళు ఎప్పుడు కూడా అయ్యో నాకు ఇంతే వచ్చింది అని ఎప్పుడు కోరుకోరు. మన హృదయం మంచిదైతే అయ్యే వస్తాయి. అలాగే హృదయపూర్వకంగా త్యాగేనైకే అమృతత్వ మానసు అనే భావనతో అలాగే మన సంస్కృతి పరిరక్షణార్థం వాళ్ళు అలా పనిచేస్తూ వెళుతుంటారు కాబట్టి వాళ్ళ నిర్వహణ కోసం మన ధర్మ రక్షణ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళని మనం పోషించుకోవడం కోసం ఇవి ఉపయోగిస్తారు వాళ్ళు. అయితే ఇవి అలా నిర్వహణ కోసం. తర్వాత ఏదైనా ప్రకృతి విపత్తులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు చందాల కోసం వస్తారు. కానీ గురు మా నిర్వహణ కోసం చందాలు ఇవ్వండి అని మాత్రం వాళ్ళు ఎప్పుడూ రారు, పొరపాటును కూడా రారు. వాళ్ళు సమాజం కో ఏదైనా విపరీతంగా వస్తే తుఫానులో, లేకపోతే భూకంపాలు, ప్రకృతి విలయ తాండవాలు, లేకపోతే రెండు సమూహాల మధ్యన ఘర్షణలో వచ్చి అప్పుడు ఎవరైనా చనిపోతే వాళ్ళందరి కోసం వాళ్ళు అర్థించుతారు కానీ మా నిర్వహణ కోసం రారనమాట. అలా సంఘం తాను పనిచేస్తూ ఈ కాషాయ ధ్వజాన్ని గురువుగా పెట్టుకుని చక్కగా పురోగమిస్తోంది. దాని మీద ఇప్పటికి నాలుగు సార్లు నిషేధం వచ్చినా బంతి గోడ కొట్టిన బంతి తిరిగి వచ్చినట్టుగా ఇంకా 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 పెరుగుతూ ఎంతో ఉత్సాహంగా తన పని తాను చేసుకుంటుంది. అలాగే సంఘ కార్యకర్తలు ఎలా ఉంటారంటే, ఇప్పుడు ముప్పై రెండు పళ్ళ మధ్యలో ఒక నాలుక ఉంది. ఈ నాలుకని పళ్ళు కొరుగుతూ ఎప్పుడో ఒకసారి అది నాలుక పొరపాటున అటు ఇటు కదలటంలో జరగవచ్చు. అప్పుడు పళ్ళు ఊడగొట్టుకుంటామా? పళ్ళు ఎవరి? మనయే. నాలుక ఎవరిది? మనదే. కాబట్టి ఈ సమాజంలో చెడ్డగా ప్రవర్తించే వాళ్ళు కూడా మనవాళ్లే. మన కుర్రోడు పాడైతే మన కుర్రోడిని బాగు చేయడానికి ప్రయత్నిస్తాం కానీ వాడిని చంపం కదా. అలాగే ఈ సమాజాన్ని సంస్కరించడానికి మనం కూడా అట్టగే పూనుకోవాలని ఆ భావనతో పనిచేస్తారు కానీ వాళ్ళందరినీ ధ్వంసం చేయాలి, వాళ్ళందరినీ నాశనం చేయాలని నక్సలైట్లాగా ఇంకొకళ్ళలాగా ప్రయత్నించరు. అందుచేతనే వాళ్ళు ఎక్కడా కూడా ఈ వంద సంవత్సరాల్లో ఇప్పటికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి రోజున ప్రారంభమైంది సంఘం. ఇప్పుడు రేపు విజయదశమి వందేళ్ళు పూర్తవుతాయి.
అందుచేత ఈ వంద సంవత్సరాల్లో వాళ్ళు ఒక వాళ్ళని ఎన్నిసార్లు నిషేధించినా ఎప్పుడు కానీ ఒక వ్యక్తిగత ఆస్తిని కానీ లేకపోతే ప్రభుత్వ ఆస్తిని కానీ ఇంతవరకు ధ్వంసం ధ్వంసం చేసిన సంఘటన ఈ వందేళ్ల చరిత్రలో ఎక్కడ మనకి కంచు కాగడ పెట్టి ఎతికినా కనపడదు అనమాట. అలాంటిది సంఘం. అలాంటి సంఘం చేత కాషాయ ధ్వజం గురువుగా భావించి, అంటే గురువు చేసే చెప్పేది ఏంటంటే అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు కదా. ఈ కాషాయ ధ్వజం చేసేది అదే కదా, అంటే త్యాగేన త్యాగాన్ని కదా పోషించేది, అది బోధ చేసేది. అందుకనే కాషాయాన్ని అక్కడ ధ్వజంగా పెట్టుకుని ఆ కాషాయానికి సమర్పించి దానిని వీళ్ళందరూ ఆ నిర్వహణ కోసం వాడతారు. ఇది అందుకనే నిరుడు ఎలాగే చెప్పానేమో మరి నాకైతే గుర్తులేదు. స్వస్తి. అలాంటి గురువుకి మనం సమర్పణ చేయడానికి ప్రయత్నిద్దాం. స్వస్తి. ఏంటి ఎంత సమర్పించాలి గురువుకి? త్యాగం అంటే మొత్తం ఇచ్చేయటమేనా? అది కూడా ఒక నిబంధన ఉంది. ఇప్పుడు చెరువు ఉంది, చెరువుకు నీళ్లు పెడతాం కాలువ నుంచి. ఆ చెరువు గట్టు దాటి నీళ్లు వెళ్ళిపోయినాయి అనుకోండి, ఎప్పుడేమవుతుంది? చెరువు గట్టు తెగిపోయి మొత్తం నీళ్ళు వెళ్ళిపోతాయి. అప్పుడు చెరువు మనకు ఉపయోగపడదు. కాబట్టి చెరువు పైన ఏం చేస్తారంటే ఒక పది అంగుళాల కింద, ఒక అడుగు కింద ఒక తూము పెడతారు. ఆ గట్టుకి, ఆ శాంతం పై అంచు గట్టుకి కొంచెం పది అంగుళాల కింద ఆ ఎక్స్ట్రా వచ్చే నీళ్ళు ఉన్నాయనుకోండి, ఆ తూము నుంచి బయటకు వెళ్ళిపోతుంటాయి. అలాగే మనం సంపాదించిన సంపాదనలు కూడా కొంత సమర్పించండి అని. అయితే ఇందాక ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట సమాజం కోసం ఎలా సమర్పించాలని చెప్పారో, అలాగే మీ సంపాదనలో ఒక ఇరవై నాలుగో వంతు సమాజానికి సమర్పించు. అంటే ఓ జీతగాడు ఉన్నాడు, నెల జీతగాడు. ఆ నెల జీతగాడికి ఇరవై నాలుగో సంపాదన, ఇరవై నాలుగో వంతు అంటే పదిహేను రోజుల జీతం. ఆ పదిహేను రోజుల జీతాన్ని ఆ గురువుకి ఆ సమర్పణ చేయగలిగితే, ఇలా సమాజంలో అందరూ సమర్పణ చేయగలిగితే సమాజం పరమ వైభవ స్థితికి వస్తుంది. ఎందుకంటే సమాజానికి కావాల్సినన్ని ఆ ధనంతో సమకూరుతాయి అన్నమాట. కానీ ఆ స్థితికి మనం చేరటానికి మనం ప్రయత్నించాలి. అంటే మన సంపాదనలో కనీసం ఇరవై నాలుగో వంతు కాకపోయినా నలభై ఎనిమిదో వంతు అయినా ఇవ్వటానికి మనం ప్రయత్నించి సమాజ ఆ సంస్కృతి పరిరక్షణ చేసుకునే వాళ్ళతో మనం కూడా మమేకమై మన సంస్కృతిని మనం నిలబెట్టుకోవాలి అన్నమాట. అలాగే ఇంకా ఎంతమంది వచ్చినా వాళ్ళందరినీ కలుపుకునే వెళుతుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, పళ్ళని ముప్పై రెండు పళ్ళని రాళ్ళకు పెట్టుకోకుండా అలాగే దుర్మార్గులను కూడా కలుపుకుని వాళ్ళకు కూడా సన్మార్గాలు అయ్యేటట్టుగా చేస్తుంది. దానికి ఓపిక కావాలి, శ్రద్ధ కావాలి, నావాడు అనే భావన కావాలి. ఈ నావాడు అనే భావన ఎప్పుడు వస్తుంది? మన కుమారులు అయితే వస్తుంది, మన సంతానం అయితే వస్తుంది, బయట వాళ్ళు అయితే రాదు కదా. సంఘ కార్యకర్తలుగా మాత్రం అందరినీ మా వాళ్ళు అనే భావంతో పనిచేయటం అదే వ్యక్తి నిర్మాణం. ఆ వ్యక్తి నిర్మాణమే జరుగుతుంది అనమాట. స్వస్తి. కాబట్టి మనందరం కూడా సమాజాన్ని గురించి ఆలోచిస్తూ సమాజానికి మనం కూడా సమర్పించడానికి ప్రయత్నిద్దాం. అంటే కేవలం ఇక్కడికి వచ్చి సమర్పించే వాళ్ళు ఉంటారు, అలాగే రకరకాలుగా అనేక రకాల ధర్మాలు చేస్తుంటాం, అవన్నీ సమాజ సమర్పణే, అందులో సందేహం లేదు.
కేవలం ఇక్కడికి వచ్చి సమర్పించడమే అని కాదు, ఇక్కడ కూడా సమర్పించితే ఇక్కడ మన ధర్మాన పరిరక్షణ చేసే వ్యవస్థ ఈ ఈ సంస్థ ద్వారా చాలా ఎక్కువగా జరుగుతుంది కాబట్టి, చాలా హృదయపూర్వకంగా జరుగుతుంది కాబట్టి దీన్ని కూడా మనం సమర్ప- అందుకనే సంఘ కార్యకర్తలు ఎక్కడున్నా సరే వచ్చి ఆ రోజున అక్కడ ఆ ధ్వజానికి సమర్పించాలి, ఏదో కాకుండా అలా సమర్పించే అలవాటు సంఘ కార్యకర్తలకు ఉంది. వాళ్ళతో పాటు ఆ- ఆ కార్యకర్తలు తీసుకొచ్చినటువంటి మిగతా ఆహ్వానితులు కూడా అలాగే సమర్పిస్తూ ఉంటారు.